శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
హిడింబా భీముల దాంపత్యం, ఘటోత్కచ జననం. యుధిష్ఠిరార్జున, నకుల సహదేవులు కుంతీ సహితులై సురక్షితమైన స్థావరాలను ఏర్పరుచుకుని మృగయా వినోదాలలోనూ వాటిలోనూ కాలం గడుపుతూ గిర్రున కాలం తిరిగి కమలపాలిక నెల తప్పగా పాండవులందరూ ఆనందించి ఆ శుభఘటనతో కఠోరమైన భీమ శరీరదుర్గంలోని మనసనే మల్లెల సింహాసనం మీద కమలపాలిక స్థానం సుస్థిరమైపోయి కమలపాలిక ప్రసవించగా సామీరి తేజంతో రాక్షసయోనిలో ప్రభవించిన బాలుడు చూడటానికి యువకుడిలా ఉన్నాడు. పురిటి మంచం మీంచి తల్లికన్నా ముందు తనే లేచి ఆమెకు ప్రణమిల్లి పిదప తండ్రికి, నాయనమ్మకు, పెత్తండ్రికి, చిన్నాన్నలకు మ్రొక్కి ఆ నరాసురీ సంయోగసారానికి ఘటోత్కచుడు అని పేరు పెట్టారు. కామరూపి అయిన ఆ ఘటోత్కచుడు తండ్రుల వద్ద వివిధ శస్త్రాస్త్ర విద్యలు నేరుస్తూ సహజ మాయా విద్యా ప్రభావంతో వారిని అలరిస్తూ ఆ అడవిలోని రాక్షస పిశాచగణాలను లొంగదీసుకుని వాటికి అధిపతిగా వీరవిహారం చేయసాగాడు. ఆ తొలిచూలు మనుమడి వీరవిక్రమాటో పాలు చూసి పితామహి అయిన కుంతి ఆనంద బాష్పాకులిత నేత్ర అయ్యింది. ఒకనాడు ఘటోత్కచుడు తండ్రులకు నాయనమ్మకు మ్రొక్కి తాను వివిధారణ్య సంచారాలకై తల్లితో వెడతానని, అవసరవేళ తలుచుకుంటే తాను వస్తానని చెప్పి మాతృమూర్తి అయిన హిడింబతో సహా ఉత్తరాభిముఖంగా వెళ్ళిపోగా మరికొన్నాళ్లు పాండవులు శాలిహోత్రముని ఆశ్రమంలో ఉంటూ అనేకానేక ధర్మశాస్త్ర రహస్యాలను అవగతం చేసుకున్నారు. అనంతరం మునివద్ద సెలవు తీసుకుని విదర్భ, మరియ, త్రిగర్త, కీచకాది దేశాలను అధిగమించి ఏకచక్రపురం చేరుకున్నారు.
కుంతి, పాండవులు బ్రాహ్మణ వర్ణోచిత వేషాలను ధరించి ఏకచక్రపురంలోని ఒక బ్రాహ్మణుని ఇంట ఆశ్రయం పొందారు. కౌరవ సామ్రాజ్యానికి యువరాజుగా పట్టాభిషిక్తుడైన యుధిష్ఠిరునితో సహా సోదరులంతా ఆ అగ్రహారంలో భిక్షాటనం చేసుకోసాగారు. కొడుకులు ఐదుగురు తెచ్చిన ఆహారాన్ని రెండు భాగాలు చేసి ఒక భాగంతో బ్రాహ్మణ సమారాధన చేసిన కుంతి రెండవ భాగాన్ని మళ్ళా రెండు భాగాలు చేసి అందులో ఒక భాగాన్ని భీముడికి పెట్టి తక్కిన భాగాన్ని ఐదు భాగాలు చేసుకుని తను తక్కిన నలుగురు కొడుకులు తినగా రోజులు అలా గడిచాయి. ఒకనాడు భీముడు తప్ప తక్కిన పాండవులంతా భిక్షాటనార్థం ఏకచక్రపురంలోనికి వెళ్ళిపోయి కుంతి, భీముడు మాత్రమే ఇంటి దగ్గర ఉండగా ఆ సమయంలో ఆ ఇంటి యజమానులున్న వాటాలో నుంచి ఒక విషాదారావం వినిపించి తక్షణమే కుంతి అటు వెళ్లి వారి దుఃఖానికి కారణం అడిగగా అందుకా ఇంటి యజమానులు, అమ్మా, మా ఈ ఏకచక్రపురానికి బకాసురుడనే ఓ యములాడున్నాడు. వాడీ నగరాన్ని అల్లకల్లోలం చేసేస్తున్నాడు. మహారాజుకి వాణ్ణి జయించే శక్తి లేక అందువల్ల ప్రజలంతా పోయి వాడితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ప్రతిరోజూ ఒక బండెడు ఆహారం, రెండు దున్నపోతులు, ఒక మనిషిని వాడికి భోజనంగా పంపాలి. అలా ఏ రోజు పంపకపోతే ఆ రోజున వాడు ఊరుమీద పడి నానా బీభత్సం చేస్తాడనగా అన్ని సామానులు పంపవచ్చును. కాని మనిషిని పంపడం ఎలాగా అని ఆలోచించి రోజుకో గడప నుంచి పంపాలి అనుకుందామని ఈరోజు మా వంతు వచ్చింది. అయితే మాకున్నది ఒక్కడే కొడుకు, అందువల్ల మేం వాణ్ణి పంపలేకపోతున్నాం. వాడి బదులు తను వెడతానంటున్నాడు. వాళ్ల నాన్న భర్తని కొడుకుని పంపలేక నేనే వెడతానని నేనంటున్నాను. తల్లిదండ్రులను చంపుకోవడం ఇష్టం లేక తానే వెడతానని మా అబ్బాయి అంటున్నాడు. ఏ ఒక్కళ్ళు వెళ్ళినా తక్కిన ఇద్దరం బ్రతకలేం. అందువల్ల ఎవరు బలికావాలో తెలియక ఏడుస్తున్నాము అని చెప్పగా కుంతివారిని ఓదార్చి, ఈ మాత్రానికి ఇంత దుఃఖం దేనికి? మీకు ఒక్కడే కొడుకు, నాకు ఐదుగురు కొడుకులున్నారు. వాళ్లలో ఒకడు మంత్రసిద్ధుడు కూడాను. అదృష్టవశాత్తు వాడు ఇంట్లోనే సిద్ధంగా ఉన్నాడు. నేను వాణ్ణి పంపిస్తాను. బండి, తిండి, దున్నలు మీరు ఏర్పాటు చేయండి అనగా ఆ బ్రాహ్మణ కుటుంబం వద్దని వారించింది. మీరేదో ఆశ్రయానికి వస్తే మీ బిడ్డల్ని చంపమంటారా? బ్రాహ్మణ హత్య మహాపాతకం. దయచేసి మీరలాంటి పనులేమీ చేయకండి. కావాలంటే మేం ముగ్గురం కలిసి ఒకేసారి వెళ్ళి వాడికి ఆహారమైపోతాం అని అన్నారు. నేనెందుకు చెబుతున్నానో వినండి. అన్ని పరికరాలు మీరు సమకూర్చండి. ఈసారితో ఆ రాక్షసుడి పీడ విరగడైపోయేలా చేస్తాడు నా కొడుకు. కాని మీరా విషయం మాత్రం బయటికి పొక్కనీయకండి సుమా అని మరీ మరీ చెప్పింది. ఆ తల్లి మాటలు నిజమే అయి ఉంటాయి. ఎంత ధైర్యం లేకపోతే బిడ్డని పంపుతుంది అనుకుని బ్రాహ్మణ దంపతులు బ్రహ్మాండమైన బండిని, దాని నిండా తిండిని, బండికి రెండు దున్నపోల్ని అమర్చగా ఆ బండెక్కి భీముడు బకాసురుడు ఉన్నవైపుకు బయలుదేరాడు.
కావాలనే ఆలస్యంగా వెళ్ళిన భీముడు ఆలస్యం చేసింది చాలక వాడి స్థావరానికివతల ఉన్న జలాశయం దగ్గర బండిని ఆపుకుని బండెడు తిండి శుభ్రంగా తానే తినివేయసాగాడు. రోజూ సమయానికి వచ్చే తిండి ఆ రోజు ఆలస్యం కావడంతో బకాసురుడికి కడుపులో ఎలకలు పరుగెడుతున్నాయి. ఈ నరులకి పొగరు బలిసింది. పోనీగదా అని ఊరుకుంటుంటే నా తిండే ఆలస్యం చేస్తారా? మరోసారి నా తడాఖా ఏమిటో వాళ్లకి చూపిస్తేనేగాని బుద్ధిరాదు. ఇప్పుడే వెళ్ళి ఆ ఊరిమీద పడతాను అనుకుని ఆవేశంగా లేచి గుహ బయటకు రాగా తీరా చూస్తే తన తిండిబండి అక్కడే ఉంది. నంజుకోసం వచ్చిన నరుడు ఆ అన్నం అంతా తనే తినేస్తున్నాడు. తన తిండిని ఒక మానవుడు తినడం కంటబడగానే బకుడికోసం మిన్నంటింది. రే నరాధమా అంటూ గర్జించి, అయినా భీముడు బెదరలే, తింటూనే ఉన్నాడు. బకుడు స్వయంగా భీముడు దగ్గరకు వచ్చి అతని తిండికి అడ్డం పడ్డాడు. అంతే, మండిపడ్డాడు వాయునందనుడు. ఎంగిలి చేత్తోటే బకుడిమీద కలబడ్డాడు. వారిరువురి మధ్య సంకులమైన సమరం సాగింది. ఆ సమరంలో సర్వమానవ కళ్యాణకరంగా భీముడు బకాసురుడిని విరగదీసి చంపేయగా బకుడి చావు చూడగానే వాడి వెనకాల తిరిగే చిన్న రాక్షసులంతా అదే పరుగున పారిపోయారు. భీముడా బకాసురుడి కళేబరాన్ని ఊరి రచ్చబండదాకా ఈడ్చుకొచ్చి అక్కడే పడేసి తాను ఏమీ ఎరగనట్లుగా ఊళ్ళోకి వెళ్ళిపోయాడు. ఆ వార్త ఏకచక్రపురమంతా ప్రాకిపోయి పాండవులకు, కుంతికి, ఇంటి యజమానులకు తప్ప బకాసురుడిని చంపినదెవరో ఎవరికీ తెలియక, ఎవరు చంపితేనేమిటి, ఊరికి పట్టిన పీడ విరగడయిందని పౌరులంతా ఆనందించి బకాసురుడి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికేసి తగలబెట్టేయగా యథారీతిగా పాండవులు ఆ ఏకచక్రపురంలో ఉంటున్న కాలంలో దేశాటన పరులైన కొందరు బ్రాహ్మణులు వారి ఇంటికి రాగా వారి మాటల ద్వారా పాంచాల రాజు కుమారి అయిన కృష్ణాదేవి స్వయంవరమని, వీర్యశుల్క వివాహమని తెలిసింది. పాంచాల యువరాణి అయిన ఆ కృష్ణ అందచందాల గురించి, గుణగణాల గురించి విని పాండవులు ఆశ్చర్యపోయారు. మాటలో మాటగా దేశాటనపరుడైన ఆ బ్రాహ్మణుడు, ఆ పిల్ల అర్జునుడి కోసమే పుట్టింది. అయితేనేం కాలవశాన ఆ పాండవులు లాక్షాగృహంలో దగ్ధులైపోవడం వల్ల ఇలా వీర్యశుల్కాలు, స్వయంవరాలు ఏర్పాటు చేయాల్సి వచ్చింది అని అని ఆ మాటతో పాండవులు, కుంతి కూడా అత్యాశ్చర్యంలో మునిగిపోయి, ఆ అమ్మాయి అర్జునుడి కోసమే పుట్టడం ఏమిటి, కొంచెం వివరంగా సెలవీయండి అని అడిగగా ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్పసాగాడు.
భరద్వాజ ముని పుత్రుడైన ద్రోణుడు, పృషతరాజనందనుడైన ద్రుపదుడు అగ్నివేశుడి దగ్గర ధనుర్విద్యను అభ్యసించి చాలా స్నేహంగా ఉండేవారు. విద్యానంతరం గృహస్థాశ్రమాలు స్వీకరించి ఎవరి దారినవారు విడిపోయారు. ద్రుపదుడు తండ్రి తరువాత రాజయ్యి ద్రోణుడు తగిన ఉపాధి పొందలేక నిత్య దరిద్రంతో అల్లాడేవాడు. ద్రోణుడి కొడుకు అశ్వత్థామ, అతనికి పసితనంలో పాలకి కూడా కరువే అయ్యింది. పిండి కలిపిన నీళ్లిచ్చి అవే పాలు అని చెబితే నమ్మేసేవాడు. ఆ స్థితిలో పాలకి పాడియావులనైనా అర్థించాలని ద్రోణుడు బాల్యస్నేహితుడైన ద్రుపదుడిని ఆశయించబోయి, అప్పుడు ద్రుపదుడు రాజమదంతో బడుగు బాపడికి మహారాజుకి స్నేహం ఏమి అనగా ద్రోణుడెవరో తనకసలు తెలియదని, దరిద్రులైతే అడుక్కోవాలి అంతేనేగాని స్నేహితులము బంధువులము అని అబద్ధాలాడకూడదు అంటూ కసిరేశాడు. ద్రోణుడికి కోపం వచ్చి అయినా స్నేహవాత్సల్యం చంపుకోలేక మౌనంగా వెనుదిరిగాడు. కాని ద్రుపదుడు చేసిన పరాభవం మనసులోంచి చెరగలేదు. అనంతరకాలంలో ద్రోణుడు హస్తినాపురం వెళ్లి అక్కడ కౌరవ రాజకుమారులకు అస్త్రాచార్యుడయ్యి గురుదక్షిణగా ద్రుపదుడిని బంధించి తెమ్మనగా కౌరవ కుమారులెవరూ ఆ పని చేయలేకపోయారని, అప్పుడు పాండవ మధ్యముడైన అర్జునుడు తన అనుపమాన శర విద్యా పాటవంతో వీరత్వంతో ఆ ద్రుపదుడిని పెడరెక్కలు విరిచిగట్టి తెచ్చి ద్రోణుడికి ఇవ్వగా ద్రోణుడు బ్రాహ్మణ్యంగానే మందలించాడు ద్రుపదుడిని. అందుకు ద్రుపదుడు అలిగి అసమాన ధనుర్విద్యావేత్తయైన అర్జునుడి వంటి అల్లుడు ద్రోణ బ్రాహ్మణుడిని చంపగలిగే కొడుకు కావాలనుకుని ఆ నిమిత్తంగా యాజుడనే బ్రహ్మర్షిని ఆశ్రయించగా ఆ యాజుడు ఆరాజు చేత కాంక్షిత సిద్ధి అనే క్రతువు చేయించి అసాధారణమైన ఆయజ్ఞహోమగుడంలోంచి ద్రోణుడిని వధించగల దృష్టద్యుమ్నుడనే కొడుకు ప్రభవించి ఆ వెనకనే అర్జునుడిని పెళ్లాడగలిగిన అతిలోక సౌందర్యరాశి యైన కన్యక అవతరించి నీలోత్పల శ్యామలాంగి అయిన ఆమె ఆవిర్భవించగానే యజ్ఞవాటిక మొత్తం నల్లకలువల పరిమళాలతో నిండిపోయి అరాళ వినీల కుంతల ఆకర్ణాంత పద్మపత్ర విశాలాక్షి అమృతోపమ దరహాసవదనారవింద అయిన ఆ దేవి శ్రీదేవిలా భాసించి ఆ విధంగా ఆ బాలబాలికలు అవతరించగానే ఆకాశవాణి ద్రోణుడిని నిర్జించే ఈ బాలుడు ధృష్టద్యుమ్ను నామంతో ద్రుపద పుత్రునిగా ప్రసిద్ధుడవుతాడని, ఈ శ్యామలాంగి అయిన బాలిక ద్రుపద నందనయై కృష్ణ అనే పేరున వర్ధిల్లి అర్జునుడిని వివాహమాడి ఉభయ వంశాలను పునీతం చేస్తుంది అని చెప్పి, అబ్బాయిలు ఆ కృష్ణాదేవినే ద్రుపద నందన గనక ద్రౌపది అని, పాంచాల రాజకుమారి గనుక పాంచాలి అని, యజ్ఞకుండాన ఆవిర్భవించింది గనక యాజ్ఞసేని అని పిలుస్తూ ఉంటారు.
ఉపర్యుక్త విధంగా బ్రాహ్మణుడు చెప్పినదంతా విన్నాక ఆ స్వయంవరానికి వెళ్లాలనుకుని పాండవులు అదే సమయానికి అక్కడికి వచ్చిన వ్యాసుడు శుభాశీస్సులు అందచేయగా ద్రౌపదీ జనన వృత్తాంతం విన్నమీదట కుంతీదేవి కూడా పాంచాలం వెళ్లడానికి ఆమోదించి తల్లితో సహా అన్నదమ్ములైదుగురు ఒక శుభముహూర్తాన పాంచాల రాజధాని అయిన కాంపిల్యానికి బయలేరారు. ఏకచక్రపురం నుంచి కాంపిల్య నగరం వైపుగా ఒక పగలు ఒక రాత్రి నడిచి గంగాతీరాన గల సోమస్రవ తీర్థాన్ని సమీపించిన పాండవులు ఆ రాత్రివేళ అర్జునుడు జాజ్వల్యమానంగా ప్రకాశించే కొరివి నొకదానిని చేతబట్టుకుని ఇతరులకు మార్గదర్శకంగా నడుస్తున్నాడు. ఆ రాత్రికి ఎలాగో తీర్థప్రాంతం చేరితే ఉదయమే అక్కడ స్నానాధికాలు ముగించుకుని పునః ప్రయాణం కావచ్చునని వారి ఆశ అని వాళ్లు అక్కడకు చేరే సమయానికి ఆ తీర్థం వద్ద గంధర్వరాజైన అంగారపర్ణుడు తన ప్రియురాళ్లతో కలిసి జలక్రీడలాడుతున్నాడు. వాడు పాండవుల పదధ్వనిని విని తక్షణమే రథారూఢుడై ధనుష్టంకారం చేసి, ఓ మానవులారా, నేను గంధర్వజాతి రాజును, నా పేరు అంగారపర్ణుడు. ప్రతిరాత్రి ఈ తీర్థాన జలక్రీడలాడటం నాకు అలవాటు. నన్ను ఆటంకపరిచేందుకు, నాతో పోరాడేందుకు దేవదానవ యక్షులు కూడా భయపడుతుంటారు. నా ఆధిపత్యానికి చిహ్నంగా ఈ ప్రాంతం అంగారపర్ణవనం అనే పేరుతో పిలువబడుతోంది. కాబట్టి అడుగు ముందుకు వెయ్యకండి అని అన్నాడు ఆధికారికంగా. వెంటనే ధనుష్టంకారం చేసి అంగారపర్ణుడి మాటలకు ఎంత కోపం వచ్చిందో ఆ ధనుష్టంకారం వినేసరికి అంతకు రెట్టింపు కోపం వచ్చి అర్జునుడికి వెంటనే అర్జునుడు, ఓయి గంధర్వ, నదీ తీర్థాలు ఏ ఒక్కరి సొత్తు మేము నీకేకలకు బెదిరిపోయేవాళ్లమూ కాము. మంచిని గౌరవిస్తామే గౌరవించం. నువ్వు చేవగలవాడివే అయితే నిలబడి పోరాడు. ఇదిగో నేను ఆగ్నేయ ప్రయోగిస్తున్నాను అంటూ తేజోవంతము తీక్షము సిద్ధము అయిన ఆగ్నేయాస్త్రాన్ని విడిచాడు. దాంతో ఆ గంధర్వుడి రథం దగ్ధమైపోయి చేతిలో ఆయుధాలు చేతిలోనే కాలిపోయాయి. అతను నేలబడిపోయాడు. అలా భూపతితుడైన అంగారపర్ణుడిని జుట్టుపట్టుకుని ఈడ్చుకుని వచ్చి యుధిష్ఠిరుడి ఎదుట కూలద్రోశాడు పాండవ మధ్యముడు. అంగారపర్ణుడి భార్యలు ధర్మరాజుని శరణు కోరగా పాండవులా గంధర్వుడిని ప్రాణాలతో వదిలేశారు. పిదపవారు మిత్రులైపోయి అప్పటి సంభాషణలో అగ్నిపర్ణుడు వారికి తపతీ సమరణోపాఖ్యానాన్ని, వశిష్ఠ మాహాత్మ్యాన్ని వినిపించగా తుదిగా యుధిష్ఠిరుడు, అంగారపర్ణ, మాతో ఇంత స్నేహంగా ఉండగలవాడివి, మా గురించి సదభిప్రాయం ఉన్నవాడివి అయిన నువ్వు ముందు ఎందుకలా అహంకారపూరితంగా ప్రసంగించావని అడగగా అందుకు అంగారపర్ణుడు, పాండవులారా, నేను నా ప్రియురాళ్లతో జలక్రీడలలో ఉండగా మిమ్మల్ని గమనించాను. ఆడది ప్రక్కన ఉన్నప్పుడు పురుషుడు సహజంగానే అహంకరిస్తాడు. అది ఒక లోపం. రెండవది, నేను మిమ్మల్ని పాండవులనుకోలేదు. ధర్మపరులైన పాండవులు అగ్నిహోత్రాలు పురోహితుడు లేకుండా ప్రయాణిస్తారని ఊహించలేదు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. చక్కటి పురోహితుడిని ఏర్పరచుకోండి.
ఇక్కడికి అనతి దూరంలో ఉత్కచమనే తీర్థం ఉంది. అక్కడ దేవలముని సోదరుడు సదాచార సంపన్నుడు అయిన ధౌమ్యుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. ఆయన వలన మీ సకలాభీష్టాలు సత్వరమే నెరవేరుతాయి అని చెప్పి అలనాటి వారి స్నేహ జ్ఞాపకార్థం అర్జునుడతనికి తాను ప్రయోగించిన ఆగ్నేయాస్త్రాన్ని విధివిహితంగా ఉపదేశించి అంగారపర్ణుడు అర్జునుడికి అపూర్వమైన నాలుగు గుర్రాలను బహూకరించబోగా అర్జునుడు వాటిని అతని వద్దనే ఉంచగా అవసరం అయినప్పుడు అడుగుతానులేనన్నాడు. అక్కడ నుండి పాండవులు ఉత్కచ తీర్థం చేరి అక్కడున్న ధౌమ్య మహర్షిని ఆశ్రయించి తమకు పౌరోహిత్యం నెరపవలసిందిగా ప్రార్థించారు. ఆ బ్రాహ్మణుడు అందుకు అంగీకరించి పాండవులను ఆశీర్వదించగా అనంతరం పాండవులు కుంతీ సహితులై ఆయనను వెన్నంటి పాంచాల రాజధాని వైపుగా ప్రయాణించారు. పాంచాల రాజ్యానికి రాజధాని అయిన కాంపిల్య నగరం యువరాణి స్వయంవరోత్సవ లంకారాలతో కలకలలాడిపోతోంది. పాండవులు ఒక కుంభకారుని ఇంట నివాసం ఏర్పరచుకుని అనంతరం బ్రాహ్మణ వేషధారులైన వారు స్వయంవర సభామండపం చేరి బ్రాహ్మణవర్గం మధ్యన ఆసీనులయ్యి స్వయంవరానికని వచ్చిన క్షత్రియ యువకులతో వారి విలాసాలతో వివిధాలంకారాలతో సభామండపం కన్నుల పండువుగా ఉంది. అది పోషమాసం, శుక్లపక్షం, రోహిణీ నక్షత్రయుక్త అష్టమీతిథి. ఆనాడే పాంచాల రాకుమారి స్వయంవరం. సభంతా కోలాహలంగా ఉండగా సభామధ్యంలో రంగస్థలం, ఆ రంగస్థలం మీద నిడుపైన చాపము, దానికి ఊర్ధ్వభాగాన మత్స్యయంత్రము ఉన్నాయి. అంతలోనే దివినుండి భువికి దిగిన దేవకన్యక మల్లే శ్వేత పుష్పమాలికను చేత ధరించిన ద్రౌపదిని వెంటబెట్టుకుని ధృష్టద్యుమ్నుడు సభాప్రవేశం చేసి సభాసదులందరూ ద్రౌపది సౌందర్యాన్ని తిలకించడంలో లీనమైపోగా పాండవులు మరీ ఉత్సాహంగా ఉన్నారు. ఆ సమయంలో ధృష్టద్యుమ్నుడు సభను ఉద్దేశించి, వీరవరులారా, ఇక్కడున్న ఈ వింటిని ఎక్కుపెట్టి ప్రక్కనే ఉన్న ఐదు బాణాలను ఉపయోగించి పైనున్న యంత్రరంధ్రంలోంచి లక్ష్యాన్ని భేదించాలి. అలా భేదించేవారినే నా చెల్లెలు వరిస్తుంది అని చెప్పగా ఇంకా ఇలా అన్నాడు. మహావీరులారా, కులీనులు, సద్గుణవంతులు, సర్వసమర్థులు అయిన యోధాగ్రణులి మత్స్యయంత్రం భేదించి కృతార్థులు కావచ్చును. అనంతరం అతడు సభనలంకరించిన దుర్యోధన దుశ్శాసనాదులైన నూర్గురు ధార్తరాష్ట్రులను, వారి చెంతనే ఆసీనులై ఉన్న కర్ణాశ్వత్థామాదులను, శల్య, శకుని, విరాట, జరాసంధ నరేశ్వరులను, అక్రూరుడిని, సాత్యకిని, సారణుడిని, ప్రద్యుమ్నుడిని, కృతవర్మని, అనిరుద్ధుడిని, యుయుధానుడిని, సముద్రసేన, శిశుపాలాదులని, శ్రీకృష్ణ బలరాములను వారి వారి గుణగణాలను ప్రత్యేకంగా విడమరచి చెప్పగా బ్రాహ్మణ వర్గం మధ్య నివురుగప్పిన నిప్పులమల్లే కూర్చుని ఉన్న పాండవులను గుర్తించాడు కృష్ణుడు. బలరాముడికి చూపించాడు.
ప్రారంభ మంగళాతూర్యారావంతో ఆ మత్స్యయంత్రం వద్దకు ఒకరొకరుగా వచ్చి తమ ప్రయత్నాలను ఆరంభించి ఎవరు ఎంత బలంగా ఆవింటిని ఎక్కు బెడదామనుకుంటున్నారో ఆవిల్లు వారిని అంతకు రెట్టింపు బలంతో విసిరేస్తోంది. కొందరు మూర్ఛపోయారు, కొందరు గాయపడి వెనుదిరిగారు, కొందరు వట్టినే వెళ్లి దానిని చూసి వచ్చేసి సభ్యులను నవ్వులలో ముంచెత్తారు. కృష్ణ బలరాములున్నారన్న కారణంగా యదువీర్లు ముందుకు వెళ్లలేదు. బలరాముడు వెళ్లబోయాడుగాని కృష్ణుడు మన బావలక్కడున్నారు, వాళ్లు చూసుకుంటారు అనడంతో బలరాముడు మౌనం వహించేశాడు. మహాధనుర్ధారి అయిన కర్ణుడు, మహాబలి అయిన శల్యుడు కూడా ప్రయత్నించి నారి సంధించారేగాని ఆ తదుపరిని విల్లు వంచలేక వెనుదిరిగారు. విప్రశ్రేణిలో కూర్చున్న పాండవులు ధర్మరాజు అర్జునుడికి సైగ చేశాడు. అర్జునుడు లేచి అడుగులేసి యంత్రం వైపు అది చూసి సభలో అలజడి లేచింది. రాజకుమారులు నిర్వీర్యులును, వీడు బలవంతుడునా, అయినా పెళ్లిలో తీసుకునిపోక మనవాడికెందుకయ్యా యంత్రభేదం, పైగా పైన చేపకూడాను అని అన్నారు కొందరు బ్రాహ్మణులు. దానిదేముంది కృప, ద్రోణ, భరద్వాజాదులు పరశురాముడు బ్రాహ్మణులు కారా ఏమిటి, ఏ పుట్టలో ఏ పాముందో, నెగ్గితే రాజుకూతురు, నెగ్గకపోతే పప్పన్నం ఎటూ ఉంది అన్నారు మరికొందరు. రాచకులాలవారు ఈసడింపుగా చూసి బలవంతులర్జునుడిని చూసి నవ్వగా అలా సభంతా కలకలంగా ఉండగానే పార్థుడా యంత్ర వేదికను సమీపించి గురువును స్మరించుకుని చాప బాణాలకు ప్రదక్షిణించి అందరూ వింతగా చూస్తుండగానే విల్లునెత్తు విలాసంగా వంచి నారిని సంధించి వినోదంగా ధనుష్టంకారం చేసి అమ్ముతీసి వెంట సంధించాడు. దిగువ జలాలలో ఉపరి మత్స్యాన్ని చూస్తూ లక్ష్యం చేయగా అంతే, మలిబాణంతో పనిలేకుండా మత్స్యాన్ని కొట్టేశాడు, యంత్రాన్ని భేదించేశాడు. సభాస్థలి అంతా ఇంతాళ ధ్వనులతోనూ పొగడ్తలతోనూ ఆశ్చర్య వచనాలతోనూ నిండిపోయింది. ద్రౌపది ఫల్గునుడి మెడలో శ్వేతపుష్పమాలను అలంకరించింది. ఇందుకు కొందరికి కన్నెర్ర అయ్యి, ఇందరు క్షత్రియులుండగా రాచకన్యని బ్రాహ్మణుడికి ఇస్తారా అని కోపించి వారంతా కలిసి ద్రుపదుని పైకి రాబోయారు. వారికి భయపడిన ద్రుపదుడు బ్రాహ్మణులను శరణు కోరగా బ్రాహ్మణ సంఘం రాజుకు అభయమిచ్చి కృష్ణార్జున దండకమండలాలే ఆయుధాలుగా వైరి రాజమండలంతో కయ్యానికి జందెం తెప్పించి అది చూసి అర్జునుడు వారిని శాంతింపచేశాడు. వీళ్ల సంగతి నేను చూసుకుంటాను, మీరు నా ధనుర్విద్యా పటవం చూసి ఆనందించండి అని చెప్పి చేతనున్న ధనుస్సును మరోసారి టంకారం చేశాడు.
అంతలోనే భీముడు అక్కడి వృక్షాన్నొక దానిని పెరికి ఆకులు విదిలించి అర్జునుడికి రక్షణగా వచ్చి నిలబడ్డాడు. అది చూసిన బలరాముడు, కృష్ణా, మనం కూడా వాళ్లకి సాయం వెడదామని అని అనగా, అన్నయ్యా, అర్జునుడంటే సామాన్యుడు కాదు. వీళ్లందర్నీ ఎలా నిరోధించాలో మనవాడికి బాగా తెలుసును. అంతగా మనం కలగచేసుకోవలసిన పరిస్థితే వస్తే నేను చెబుతానుగా, అప్పటిదాకా మన మేనత్త కొడుకుల పౌరుష ప్రతాపాలు తిలకించడమే మన పని అని చెప్పిన కృష్ణుడు భీమార్జునులు విజృంభించి శత్రువర్గాల పీచమణిచి వేయసాగి అంతలోనే కర్ణుడు అర్జునుడితో తలపడగా శల్యుడు భీముడు ఢీకొన్నారు. కర్ణార్జునులిద్దరూ తమ తమ ధనుర్గుణాలనాకర్ణాంతం ఆకర్షించి విడుస్తున్న సాయక సంచయగమన నిర్గమనాలతో ఆ స్థలమంతా యథార్థ యుద్ధ భూమిగా మారిపోయింది. అర్జున చాపనిర్గత సంఖ్యాక నారాచాలకు అదిరిపడిన అంగరాజు, బ్రాహ్మణోత్తమ, పరశురాముడు, పాకశాసనుడు, పార్థుడు తప్ప ధనుర్యుద్ధంలో నన్ను వేరెవరూ నిలువరించలేరు. నేటికి నిన్ను చూస్తున్నాను, నువ్వెరివో యథార్థం చెప్పు అని కోరినా అయినా అర్జునుడు బయటపడలేదు. రాధేయ, నేను నువ్వు ఊహించిన వాళ్లలో ఏ ఒక్కణ్ణి కూడా కాదు, కేవలం శస్త్రాస్త్రవిదుడిని మాత్రమే అనగా, అయితే బ్రాహ్మణ తేజమజేయం అని కర్ణుడు కదనావేశం నుంచి వైదొలగాడు. భీముని చేత పరాభూతుడై శల్యుడు కూడా వెళ్ళిపోయాడు. అదంతా చూసిన దుర్యోధనాదులు ఆలోచనలో పడి కర్ణుడిని నిలువరించినవాడు నిటలాక్షుడో పరశురాముడో ఫల్గునుడో కావాలి. కాని ఫల్గునుడు లక్క ఇంట కాలిపోయాడుగదా, మరీ విప్రుడెవరు? శల్యుడిని మల్లయుద్ధంలో ఢీకొట్టడం అనేది భీముడో బలరాముడో మాత్రమే చేయగల పని. భీముడు లక్క ఇంట కాలిపోయాడుగదా, బలరాముడు ఇక్కడే ఉన్నాడు, మరీ విప్రుడెవరు? అంతా అయోమయంగా ఉంది. వాళ్ల వివరాలేమిటో తెలిసేదాకా ఆగి ఆ తర్వాత మనం యుద్ధం చేయడమో లేదా మన దారిన మనం వెళ్ళిపోవడమో చేయాలి అని అనుకున్నారు. అదే సమయంలో బలరామ కృష్ణులిద్దరూ రంగప్రవేశం చేశారు. నియమం ప్రకారం వీర్యశుల్కంగా యంత్రాన్ని భేదించి ద్రౌపదిని తమ సొంతం చేసుకున్నారా వీరులు. అనవసర ద్వేషాలతో వారిని కవ్వించడం, కలహాలు రేపడం బుద్ధిమంతులు చేయాల్సిన పనికాదు అని సమాధానపరిచి ఎవరిదారిన వారిని పంపడం ఆరంభించడంతో దుర్యోధనాదులు తమ ప్రయత్నం విరమించుకుని వెళ్ళిపోయారు. బలరామకృష్ణులు భీమార్జునులను చూసి, వాళ్లు వెళ్ళిపోయారుగా, మీరు కూడా బయల్దేరండి అనడంతో భీమార్జునులు ద్రౌపదీ సమేతులై తమ నివాసానికి బయలుదేరారు. వాళ్ల వెనకాలే బలరామకృష్ణులు వెళ్లి ఆ వెంటనే ద్రుపదుడు ధృష్టద్యుమ్నుడిని పిలిచి భీమార్జునులను వెంబడించి వారి వివరాలు సేకరించుకుని రమ్మని పంపాడు.
ముందుగా యుధిష్ఠిర మాద్రేయులు ఇంటికి చేరి ఆ వెనుక ద్రౌపదీ సమేతులై భీమార్జునులు రాగా భీమార్జునులిద్దరూ తల్లికి నమస్కరించి, అమ్మా, భిక్ష తెచ్చాము అని అన్నారు. దానిని ఐదుగురు సమానంగా వినియోగించుకోండి నాయనా అని కుంతి అనగా ఆ మాట వినగానే వారంతా అప్రతిభులైపోయి అనంతరం ధర్మరాజు అందరినీ తేటపరచి, అర్జునా, ఈమెను నువ్వు నీ స్వకీయ బాహాసంపత్తితో గెలుచుకున్నావు కనుక నువ్వే వివాహమాడు అని అనగా అర్జునుడంగీకరించలేదు. అన్నగారివి, నీకు పెండ్లి కాకుండా నేనెలా చేసుకుంటాను? పైగా ఈమెను పొందే సమయంలో రాజన్యులతో యుద్ధం జరిగింది. అందులో నేనే కాదు, భీముడన్నయ్య కూడా పాల్గొన్నాడు. అదీగాక నీ యాజ్ఞ మీద నేనా యంత్రాన్ని భేదించానే కాని నా స్వయం ఊహతో కాదు. అందువల్ల ఈమెను నువ్వు పరిణయమాడటమే యుక్తం అని అన్నాడు అర్జునుడు. అయితే దైవ ప్రేరణ వల్ల ఆ సమయంలో ఆ ద్రౌపది ఐదుగురి హృదయాలను ప్రలోభపరుస్తూ ఐదుగురిని ఏకకాలంలో ఆమెను ఏకాగ్రంగా చూసి తన రెండు కన్నులతోనూ ఆమె ఆ పది కళ్లను సమాధానపరిచి ధర్మనందనుడు మరోసారి ఆలోచించాడు. అతనికి గతంలో వ్యాసుడు చెప్పిన విషయాలు స్ఫురించాయి. అందువల్ల ద్రౌపదిని మనం ఐదుగురము పెండ్లాడదాం అని చెప్పగా అదే సమయానికి శ్రీకృష్ణ బలరాములిద్దరూ అక్కడకు రాగా గోత్రనామధేయ సహితంగా తమని పరిచయం చేసుకుని ధర్మరాజుకు కుంతికి పాదాభివందనాలు చేసి ఈ కృష్ణ ఇంట్లో అడుగు మోపడం, ఆ కృష్ణదేవుడు దర్శనమివ్వడం కుంతికి అంతా శుభంగానే అనిపించి బలరామకృష్ణులు బావలతో కాసేపు ముచ్చటలాడి అప్పటికి సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. బలరామకృష్ణులలా వెళ్ళగానే ధృష్టద్యుమ్నుడు ఆ ప్రాంతాలకు వెళ్లి చాటుగా ఉండి అక్కడి పరిస్థితులన్నీ చూసి తండ్రి వద్దకు వెళ్లి, నాన్నా, వాళ్లు భిక్షాటనంతోనే బ్రతుకుతున్నారు, అందువలన బ్రాహ్మణులనే చెప్పాలి. కాని ప్రసంగాలన్నీ అస్త్రశస్త్రాల గురించి వ్యూహాల గురించి మాత్రమే జరుగుతున్నాయని యుద్ధేతర విషయమేది వాళ్లు ప్రస్తావించటం లేదు. మన కృష్ణ వారి వెనుక భిక్షాన్నమే తిని కటిక నేలనే శయనించి వాళ్లు మొత్తం ఐదుగురు వీరులున్నారు, ఒక వృద్ధ స్త్రీ ఉంది అని చెప్పగా ఆ మీదట ద్రుపదుడు ఆ మర్నాడు చతుర్వర్ణాల వారికి సంబంధించిన రథగజ తురగాదులతో వెళ్లి వారిని రాజభవనానికి ఆహ్వానించుకుని రమ్మన్నాడు. మరునాడు ధృష్టద్యుమ్నుడు సపరివారంగా వెళ్లి పాండవులను రాజభవనానికి ఆహ్వానించాడు. పాండవులు క్షత్రియోచితాలైన రథాలధిష్ఠించి కుంతి ద్రౌపదులను ఒక ప్రత్యేక రథాన అధివసింపచేసి రాజభవనానికి వెళ్లారు.
పాండవులు క్షత్రియోచిత రథాల నుండి దిగడం చూసిన ద్రుపదుడు వారికి ఆనందంగా స్వాగతం పలికాడు. పాంచాలేశుడు వారికి అనేక అమూల్యమైన కానుకలిచి పాండవులు క్షత్రియోచితాలైన కానుకలనే స్వీకరించారు. కాని ఇతరాలను కన్నెత్తైనా చూడలేదు. వాళ్ల భోజన విధానాలన్నీ క్షాత్రమయంగానే ఉన్నాయి. వాళ్లు క్షత్రియులేనని అర్థం చేసుకున్నాడు. అయినా అనుమానం తీరక ధర్మనందనుడిని ఆ విషయమై వినయంగా అడిగి అందుకు నవ్వి యుధిష్ఠిరుడు, ఇంకా అర్థం అవలేదా రాజా? నీ కోరిక ఫలించి మత్స్యయంత్రాన్ని కొట్టినవాడు మఘవసుతుడు. రాజులతో యుద్ధంలో వాడికి సాయపడినవాడు సామీరి. ఈ చిన్నవాళ్లిద్దరూ మాద్రేయులు. ఆ వృద్ధమూర్తి మా తల్లి, ఆమె పేరు కుంతి. వీళ్లు నలుగురూ నాకు తమ్ముళ్ళు అని చెప్పాడు. ద్రుపదుడి ఆనందానికి అవధులు లేకపోయాయి. బ్రహ్మానందభరితుడైపోయి అనంతరం ధర్మతనయుడు లక్కేయింటి నుండి బయటపడడం లగాయతు స్వయంవరానికి వచ్చేవరకు జరిగినదంతా చెప్పదగినంత వరకు చెప్పి ద్రుపదుడు ద్రౌపదీ పరిణయానికి ఏర్పాట్లు మొదలుపెట్టి ఆమెను మేము ఐదుగురము పెండ్లాడుతామని అని యుధిష్ఠిరుడు అది విని పాంచాల రాజబంధువులు ముక్కున వ్రేలేసుకుని బహుభార్యాత్వం ఉంది గాని బహుభర్తృత్వం ఉంటుందా అని సందేహించారు. అదే సమయానికి కృష్ణద్వైపాయనుడు అక్కడికి వేంచేసి వారి సమస్యను వినినవ్వి ఇలా చెప్పాడాయన.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథంలో తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు ముప్పై నిమిషాలు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.